Hi friends, Pothabathini Lalitha vlog చూడండి. ఉప్మా అట్టు మన హోటల్ స్టైల్లో రోడ్ సైడ్ వచ్చే అట్టు మనం ఇంట్లోనే ఇంట్లో అట్టు పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా రోస్ట్గా చేసుకోవచ్చు. మనం అందరం చేసుకునే ఉప్మా అండి. ముందు కొంచెం నూనె పోసుకొని తాలింపు గింజలు, ఉప్మాకి ఇయ్యేనండి టేస్టు. పచ్చనిపప్పు, సామెనపప్పు, ఆవాలు వేస్తున్నాను, ఎండుమిరపకాయ, మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ వేసేసానండి. వేగినాక చూడండి, అసలు మంచి స్మెల్, అల్లం టేస్ట్ బాగుంటుందండి. అల్లం స్మెల్ ఉప్మాకి అదే హైలైట్. ఉప్మాకి చూడండి, ఒక చిన్న గ్లాసు, నేను ఒక మనిషికి ఇద్దరు మనుషులకు చేసిపోద్ది. మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్ అదే గ్లాస్తో. ఎందుకంటే ఇద్దరు మనుషులమే ఉంటే దానికి మీరు దీన్ని బట్టి క్వాలిటీ చేసుకోండి. ఉప్పు సరిపడా వేసుకోండి. మరుగుతుందండి. బాగా మరిగినాక చూడండి, గ్లాసు అదే గ్లాసు రవ్వతో పల్స్గా తిప్పుతున్నానండి, ఎక్కడ ఉండలు కట్టకుండా. ఇది అందరికీ తెలిసిందే కానీ చెప్తున్నాను చూడండి. ఉప్మా కొంచెం నీళ్ళ నీళ్ళగా నొంగని కట్టేసుకోవాలండి. అందుకే ఎసరు ఎక్కువ పోసింది ఉప్మాకి. ఇలా అయితే ఊరిని చిక్కబడిపోద్దండి. చూసారా, ఒక గ్లాస్ రవ్వ వేసాను. ఎంత ఎసరు ఉందో చూసారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా ఉడుకుతుందండి. అంత పలసగా ఉన్నాక చూసారా ఎంత పలసగా ఉందో. కట్టేస్తున్నానండి. అంత చెమ్మ అంత వాటర్ ఉండగానే కట్టేసుకుంటే కాసేపటికి గట్టి పడిపోద్దండి. అట్టులో కాబట్టి అలా కట్టేసుకోవాలి. చూసారా పలసగా ఉంది. కట్టేసుకొని ఇప్పుడు మనం అట్టేసుకుంటున్నామండి. సేమ్ ఇంట్లో అట్టుపిండి మనం ఎట్ట రుబ్బుకుంటామో ఆ అట్టుపిండితో చూపిస్తున్నానండి. హోటల్ స్టైల్లో అయితే అట్టు వేరేగా పిండి కలుపుకోవాలి, కానీ మనం ఎక్కువ బయటికి వెళ్ళలేము, ఇంట్లో పిండితో చేసుకోవాలి కాబట్టి నేను ఇంట్లో ఉన్న అట్లతో చూపిస్తున్నాను. అట్టు వేసుకున్నామండి. ఆయిల్ వేస్తున్నాను. కొంచెం నూనె ఎక్కువే పట్టిద్దండి, బాగుంటుంది అనమాట. ఆయిల్ ఒక కట్టు తిన్నా చాలండి, కడుపు నిండిపోద్ది. కాలుతుందండి, నూనె వేసేసాను. ఇప్పుడు చూడండి బాగా కాలి పైకి లెగుస్తుంది అట్టు. ఇప్పుడు మనము ఈ గ గుంట గరిటెతో మనం ఎంత తినగలమో అట్టుకి అంత పిండి వేసుకొని ఉప్మా పెట్టుకొని దాన్ని నాలుగైపులా సరి చేసుకోవాలండి. అట్టు నిండా మనం రుద్దేసుకోవాలండి. అట్టు నిండా రుద్దేసుకున్నాక ఈలోగా సిమ్లో పెట్టుకొని రుద్దుకోవాలి, అట్టు మాడిపోద్ది అనమాట. అట్టు కాలినాక సిమ్లో పెట్టుకొని ఉప్మాని రుద్దుకొని ఇంకంతేనండి, అయిపోయింది. చూసారు ఎంత రోస్ట్ కాలిందో.
సింపుల్ అండి, మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అదే హోటల్లో తినాలంటే నలుగురు ఉన్నోళ్ళు ఏం తింటారు? పది మంది చూసినా చాలని నేను వచ్చింది నాకు వచ్చింది నేను పెట్టాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూడండి, అట్టు నిండు ఉప్మా ఉంది. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.